నమస్తే, నేను క్రాంతి, మీరు చూస్తుంది భూమిపుత్ర. భూమిపుత్ర అగ్రికల్చరల్ యూట్యూబ్ ఛానల్లో ఇప్పటికే నిమ్మ పంట గురించి కొన్ని వీడియోలు చేసి ఉన్నాం. ఎందుకంటే నల్లగొండ జిల్లాలో అతి ప్రధాన ప్రధానమైన పంటలు, ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా ఎక్కువ సాగయ్యే బత్తాయి నల్లగొండ జిల్లాలోనే, దానితో పాటు సమానంగా కొన్ని నియోజకవర్గాల్లో నిమ్మ కూడా సాగవుతుంది. అయితే నిమ్మ రైతులకు అవసరమైన సమగ్ర సమాచారాన్ని పూర్తి వీడియోను ఒకటి తయారు చేయాలనే ఉద్దేశంతో ఇప్పటికే మన ఛానల్లో నిమ్మ పంట మీద వివరించిన మునుగోడు ఉద్యానవన శాఖ అధికారి రావుల విద్యాసాగర్ని మరొకసారి ఆహ్వానించడం జరిగింది మన దగ్గరికి. సో నిమ్మ రైతులకు అవసరమైన సమాచారాన్ని, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, మార్కెట్ మెలకువల గురించి, అదేవిధంగా నిమ్మ బై ప్రొడక్ట్స్ గురించి, మొత్తంగా రైతులు నిమ్మ రైతులు నష్టపోకుండా ఏ విధంగా గట్టెక్కాలన్న అంశాల గురించి మనతో వివరించడానికి horticulture officer విద్యాసాగర్ ఉన్నారు. నమస్తే సాగర్.
నమస్తే అండి.
సో మనం ఇంతకుముందు ఇదే ఛానల్లో నిమ్మ పంట గురించి కొన్ని వీడియోలు చేసినాము. అయితే ఏంటంటే పూర్తి సమగ్ర సమాచారం రైతులకు ఇస్తే బాగుంటుంది, ఒక వీడియో రూపంలో, ఒక వీడియో పాఠం రూపంలో ఆ సమాచారం కోసమే మేము ఆహ్వానించడం జరిగింది. మొత్తంగా అంటే మా ఎందుకంటే తెలంగాణ జిల్లాలలో నిమ్మ పంట అదేవిధంగా బత్తాయి పంట ఎక్కువ సాగేది నల్లగొండ జిల్లాలోనే. మిగతా జిల్లాలలో కూడా ఉండొచ్చు, కానీ రాష్ట్రంలో ఎక్కువ పంట సాగేది మాత్రం నల్లగొండ జిల్లానే. సో ఇక్కడి రైతులు నిజంగానే నిమ్మ రైతులు చాలా సమస్యలు ఎదుర్కొని ఉన్నారు ఇంతకుముందు. ప్రస్తుతం కొంత మార్కెట్ అనుకూలంగా ఉందని చెప్తున్నారు. అసలు మార్కెట్ పూర్తిగా డల్ అయిన పరిస్థితులలో ఎక్కువ పంట వచ్చినప్పుడు రోడ్ల పంట కుప్పలు కుప్పలు పారబోసిన పరిస్థితిని మనం చూసినాం. సో అలాంటి గడ్డు పరిస్థితులను ఎదుర్కొని నిమ్మ రైతు లాభాల బాట పట్టాలంటే తోట నాటినప్పటి నుంచి ప్రోడక్ట్ వచ్చే వరకు, ప్రొడక్షన్ తర్వాత అమ్ముకునే వరకు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే రైతుకు మేలు జరుగుతుంది అనుకుంటారు?
చాలా గొప్ప ప్రయత్నం భూమిపుత్ర చేస్తుందని అప్రిషియేట్ చేయాల్సినటువంటి ఉంది. యావత్ రైతాంగ పక్షాన రైతులకు సంబంధించిన ఆఫీసర్గా మీ ఛానల్ను అభినందిస్తున్నాం. ప్రధానంగా ఈ నిమ్మ పంటకు సంబంధించిన ఈ పూర్తి స్థాయి వీడియో చేయాలని అనుకోవడం చాలా మంచి ప్రయత్నం. నేను గతంలో నకరేకల్లో పనిచేసి ఉన్నాను కాబట్టి నకిరేకల్ ప్రధానంగా నిమ్మకు సంబంధించిన హబ్బు. దేశంలోని నలుమూలలకు నకిరేకల్ నిమ్మ పోతుంది, అంత గొప్ప మార్కెట్ నకిరేకల్లో ఉంది.
ఓకే
సో దాంట్లో భాగంగా అక్కడ పడుతున్న రైతుల యొక్క బాధలే కావచ్చు, రైతుల యొక్క కష్ట నష్టాలు ప్రత్యక్షంగా చూసిన సందర్భాల్లో మనకు అర్థమైనటువంటి కొన్ని అంశాలను మేము ముందు ఉంచడం కోసం ప్రయత్నం చేస్తాం.
ఓకే
ఏంటి డిఫరెన్స్ ఏంటి, నిమ్మకు బత్తాయికి ఏంటి డిఫరెన్సు, అసలు బత్తాయి బెస్టా నిమ్మ బెస్టా అనేటువంటి అంశాన్ని కూడా చాలామంది రైతులు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే నిమ్మ బత్తాయికి సంబంధించిన దాంట్లో బత్తాయి నిమ్మ రెండు పక్కకు పెట్టినప్పుడు నిమ్మకు కొన్ని నీళ్లు తక్కువ పడతాయి, బత్తాయికి కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయి.
ఓకే. ఎక్కువ తీసుకో. ఓకే.
వేరేజ్ కాయ సైజుకు సంబంధించింది కూడా నిమ్మకాయ తక్కువ సైజులో ఉంటుంది, బత్తాయి కాయ ఎక్కువ సైజులో ఉంటుంది.
అవును.
రెండోది ఎన్ని అవసరం పడతాయి నీళ్ళు అంటే సుమారు ఒక చెట్టు మంచి ప్రొడక్టివ్ ఈల్డ్ ఇచ్చేటువంటి ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల చెట్టు ఉన్నప్పుడు దాదాపు వంద నుంచి నూట ఇరవై లీటర్ల వరకు నిమ్మకు అవసరం పడేటువంటి నీళ్ళు అవసరం పడుతుంది. అదే బత్తాయికి సంబంధించింది వచ్చినప్పుడు నూట యాభై నుంచి నూట ఎనభై లీటర్లు రెండు వందల లీటర్ల నీళ్ళ వరకు ఫ్రూటింగ్ మీద ఉన్నప్పుడు బత్తాయి కాయకు అవసరం పడే ఉంది.
ఓకే.
సో ఎన్ని రోజుల సమయము ఏంటి, ఎప్పుడు మేజర్ సీజను ఎప్పుడు మైనర్ సీజను అనేటువంటి దాన్ని కూడా చూసుకున్నట్టయితే ప్రధానంగా నిమ్మకు సంబంధించిన మేజర్ సీజన్ను మనం ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే నెలలలో, ముఖ్యంగా మార్చ్, ఏప్రిల్, మే నెలలలో ప్రధానమైన సీజన్గా మనం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. నిమ్మకాయ పూత వచ్చినప్పటి నుంచి కాయ పండు పండి ఎల్లో కలర్ అవ్వడానికి నూట యాభై రోజుల సమయం పడుతుంది.
ఓకే.
కాయ మెచ్యూరిటీ ఇండిసెస్ అంటే కాయ మీద పసుపు రంగులో మచ్చలు రావడానికి నూట పదిహేను రోజులు నూట ఇరవై రోజుల సమయం వచ్చినప్పుడు ఈ పసుపు రంగు మచ్చ చిన్న చిన్నగా ఒక స్పార్క్ లాగా చిన్నగా కనిపిస్తూ ఉంటుంది, మంచిగా ఊరడం. మార్కెట్ లోపలికి నూట ఇరవై రోజుల నుంచి నూట ముప్పై రోజులు నూట ముప్పై ఐదు రోజులప్పుడు తీసుకొని పోతున్నప్పుడు అది కలర్ టర్న్కు సంబంధించింది, మంచి గ్రీన్ కలర్కు సంబంధించింది ఉంటుంది.
ఓకే.
సో ఎక్స్పోర్ట్ మార్కెట్ చేయాలి, నేను ఎక్స్పోర్టే పంపాలి విదేశాలకు, దుబాయ్, గల్ఫ్ కంట్రీస్, వివిధ కంట్రీస్ కోసం వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు ఎల్లో కలర్ నిమ్మకాయను అడగరు, గ్రీన్ కలర్ నిమ్మకాయను అడుగుతారు.
ఓహో.
సో ఈ green colour one twenty days ఉన్నప్పుడు మంచి గ్రీన్ వచ్చినటువంటిది, అంటే డార్క్ గ్రీన్ ముదురు గ్రీన్ కలర్లో ఉన్నది కాకుండా మంచి గ్రీన్కి సంబంధించినటువంటి, అంటే మొత్తం కలర్ పిగ్మెంటేషన్ మొత్తం కూడా ఫార్మేషన్ అయిపోయి జరిగి ఉన్న దాంట్లో చేసినప్పుడు దాన్ని ఎక్కువగా ఇష్టపడే పరిస్థితి ఉంటుంది.
ఓకే.
సో నూట ముప్పై ఐదు రోజులు నూట నలభై రోజులకు వచ్చేసరికల్లా కాయ గ్రీన్ నుంచి ఎల్లోకి టర్న్ అవ్వడం జరుగుతుంది.
ఓహో.
ఎల్లోకి టర్న్ అయినాక నూట నలభై రోజుల నుంచి నూట యాభై రోజుల వరకు ఈ కాయ ఎల్లో కలర్ అయిన తర్వాత పూర్తిగా పండు పండి పక్వానికై కాయ రాలడం అనేది జరుగుతుంది. వేరే బత్తాయికి సంబంధించింది చూసుకున్నట్టయితే రెండు వందల పది రోజులకు మెచ్యూరిటీకి వస్తుంది. రెండు వందల ముప్పై రోజులు నలభై రోజుల సమయానికల్లా కాయ రాలడం అనేది జరుగుతుంది.
ఓకే.
రెండు వందల రోజులకు ముందు బత్తాయి కాయను కోస్తే ఆ కాయ పూర్తిగా జ్యూస్ ఉండేటువంటి కండిషన్ ఉండదు.
హుహు.
సో బత్తాయికి దీంతో పోలిస్తే కూడా బత్తాయికి టైం కూడా కొంచెం ఒక యాభై రోజుల సమయం ఎక్కువ పట్టే పరిస్థితి ఉంటుంది.
హుహు.
సో మేజర్ సీజన్గా మనం తీసుకున్నట్టయితే నిమ్మకు మేజర్ సీజన్ ఎట్లయితే మార్చ్, ఏప్రిల్, మే నెలలు చెప్పామో, బత్తాయికి major season July, June June July, August, September వరకు మేజర్ సీజన్గా జరిగే పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా కత్తెర కాపు అని చెప్పేసి మార్చ్, ఏప్రిల్ నెలలలో కొంత కత్తెర క్రాపు బత్తాయికి వస్తుంది.
అవును. ఓకే. హ్మ్.
వేరస్ నిమ్మకు సంబంధించింది కూడా మళ్ళీ ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో కూడా మళ్ళీ ఇంకొక కాపు వస్తుంది, అది కూడా కత్తెర క్రాపు నిమ్మని చెప్పుకునేటువంటి పరిస్థితి వస్తుంది.
ఓకే.
అయితే ఎప్పుడు రేటు ఉంటుంది, ఎప్పుడు దేనికి రేటు ఉంటుంది, ఏం జరుగుతుంది అని అంటే ఖచ్చితంగా సమ్మర్లో మంచి డిమాండ్ ఉంటుంది.
ఎక్కువ డిమాండ్ ఉంటుంది.
సో సమ్మర్లో డిమాండ్తో పాటు నిమ్మను ఒక్క జ్యూస్ రూపంలో కన్జ్యూమ్ చేసేటివే కాదు, ప్రతి పెళ్ళికి, ప్రతి ఫంక్షన్కు, ప్రతి బారు, రెస్టారెంటు జరిగేటువంటి యాక్టివిటీ, ప్రతి హోటల్ ఇండస్ట్రీకి కూడా ప్రతి టేబుల్కు నిమ్మకాయ టేబుల్ ఫ్రూట్గా మనకు కనిపిస్తుంది.
కనిపిస్తది.
ఇట్లా నిమ్మ యొక్క అవసరం, నిమ్మ ఖచ్చితంగా స్వతహాగా కన్ అది లేనిది ఉండలేని పరిస్థితి ఉంది.
అవును.
సో కాబట్టి డిమాండు ఉన్నప్పుడు దీనికి సప్లై కూడా మనం రైతు సోదరులు దాని ప్రకారం ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మన దగ్గర రైతులు చేస్తున్నటువంటి ఒకటి రెండు అంశాలలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటివంటే, మార్కెటింగ్ స్ట్రాటజీ మన రైతులు ఫాలో అవుతలేరు.
హ్మ్.
ఫాలో అవుతలేరు అని అంటే జనరల్గా రైతు దగ్గరకు పోయి మాట్లాడినప్పుడు మా నాయన కూడా అట్లనే నిమ్మకాయ టిక్కీ బస్తాలల్లా అమ్మిండు, నేను కూడా అదే టిక్కీ బస్తాలల్లా అమ్ముతున్నా జరుగుతున్నా అనే పరిస్థితి ఉంది.
అవును మేడం. <chuckles> హ్మ్.
వెరస్ మహారాష్ట్ర కానీ లేకపోతే ఇంకా కర్ణాటక కావచ్చు, ఇంకా మిగతా చోట్లకు సంబంధించినటువంటి horticulture క్రాప్స్ ఉన్న మేజర్ ఏరియాలో దేన్ని దాన్ని సెగ్మెంట్గా తోటలనే డివైడ్ చేసి తోటలనే డివిజన్ చేసి గ్రేడింగ్ చేసుకొని చేసుకునేటువంటి సిస్టమ్ ఉన్నప్పుడు, అలవాటైనప్పుడు డెఫినెట్లీగా మన వాటికి డిమాండ్ వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లోనో లేకపోతే ఎక్కడో సిమ్లాలో పండినటువంటి హ్యాపిల్లు తీసుకొని వచ్చి వాళ్ళు కూడా బస్తాలలోనే పంపొచ్చు కదా, వాళ్ళు కూడా బస్తాలలోనే చేయొచ్చు కదా.
అవును.
కానీ వాళ్ళు ఒక క్రేట్ వేసి ఆ క్రేట్కు ఇది దీంటి ఇది ఇది సిమ్లా యాపిల్, ఇది ఫలానా రాయల్ స్పెషల్, ఇంకోటి ఇలా జరుగుతుంది అని అనుకున్నప్పుడు మనం కూడా మార్కెటింగ్ స్ట్రాటజీ ప్రకారం గ్రీన్ కలర్ కచ్చా లెమను ఎక్స్పోర్ట్ వాళ్ళు అడుగుతున్నప్పుడు దాన్ని ఒక రకమైనటువంటి కార్డ్బోర్డ్ బాక్సెస్లో పెట్టుకొని దానికి కూడా మన ఫార్మర్స్ గ్రూప్గా కావచ్చు లేదా ఫార్మర్ ఇండివిజువల్ ఫార్మర్గా కావచ్చు ఒక బ్రాండ్ నేమ్తో క్రియేట్ చేయడం.
హ్మ్.
రీసెంట్గా డ్రాగన్ ఫ్రూట్ లాంటి పంట వస్తే డ్రాగన్ ఫ్రూట్ లాంటి పంటకు కూడా ఖచ్చితంగా వాళ్ళు మార్కెటింగ్ స్ట్రాటజీ కోసం మేము పంపుతున్నది పలానా ఎగ్జాటిక్ డ్రాగన్ ఫ్రూట్స్ సంబంధించింది పంపుతున్నాం పలానా ఫార్మ్స్ అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది ఎలా జరుగుతుందో నిమ్మకు సంబంధించింది కూడా అట్లనే మార్కెటింగ్ స్ట్రాటజీ మారితే తక్షణం దీంట్లోపల మార్పులు అనేవి మనం గమనించవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
Number one, super market, hyper మార్కెట్లు అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి రెస్టారెంట్స్కు టైఅప్.
అవును.
ఇప్పుడు రెస్టారెంట్కు బస్తాలు బస్తాలు అవసరం ఉండదు. నాకు రెండు వందల నిమ్మకాయలు లేదా మూడు వందల నిమ్మకాయలు లేదా ఐదు వందల నిమ్మకాయలు రోజుకు సరిపోతాయి అనే పరిస్థితి ఆయనకు అవసరం ఉంటుంది. మీరు ఎంత పెద్ద రెస్టారెంట్ అయినా తీసుకొని పోయి ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళని అడగండి.
హ్మ్.
టాప్ రెస్టారెంట్లోనైనా సరే దాంట్లో మంగుకాయలు గజ్జికాయలు ఇవి వస్తే కస్టమర్ను సాటిస్ఫాక్షన్ చేసే పరిస్థితి లేదు. కానీ మేము కొనే నిమ్మకాయలల్లో ఇవన్నీ నిమ్మకాయలు వస్తున్నాయి, మాకు కంటిన్యూ సప్లై ఉండేటువంటి పరిస్థితి ఉంటే మేము కొంటాము అని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
హుహు. ఓకే. ఓకే.
అంటే గ్యాప్ ఉంది, అంటే అక్కడ కన్జ్యూమర్కు నుంచి ఇక్కడ ఫార్మర్ దగ్గర వరకు ఉన్న ఈ ఛానల్ సిస్టమ్ లేక ఇక్కడ జరుగుతుంది.
హ్మ్.
సో మనం అది అలవాటు చేసుకోవాలి. సో నిమ్మకు సంబంధించిన ప్రయత్నం ఏంటి అని అంటే సూపర్ మార్కెట్లకు ఇచ్చేటువంటి దాంట్లో ప్లాస్టిక్ క్రేట్స్లలో వాళ్ళకు అన్నీ ఒకే రకమైనటువంటి సైజు. వాళ్ళు ఏమడుగుతారు, ఇరవై ఐదు ఎంఎం నుంచి నలభై ఎంఎం ముప్పై ఎంఎం ఉన్న కాయ కావాలని అంటున్నారు.
ఓకే.
అంటే సైజ్ ఆఫ్ కాయ ఒకే యూనిఫామిటీ ఉన్నటువంటి కాయ అవసరం పడుతుంది, అవసరం ఉన్నది అనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు అడుగుతారు.
హ్మ్.
సో ఇట్లా సైజుల ప్రకారంగా మనం గ్రేడ్ చేసుకొని మచ్చలు లేకుండా అది లేకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా మూడు రూపాయలు రెండు రూపాయలు కాయకు పెట్టుకొని కనుక మనం చేసినప్పుడు రూపాయి పెట్టిన ఐదు వందల నిమ్మకాయలు ఒక టిక్కీలో ఉన్నప్పుడు ఐదు వందల రూపాయలు మినిమంగా పడే పరిస్థితి వస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఇట్లా మార్కెట్ లింకును ఒకటి మార్చాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
రెండో అంశం ఏంటి, ఒక స్ట్రాటజీ.
ఓకే.
రెండో స్ట్రాటజీ ఏంటి, నిమ్మకాయకు సంబంధించినటువంటి దాంట్లో ఇప్పుడు గజ్జికాయలు, మంగుకాయలు, లేకపోతే మచ్చ వచ్చి లేకపోతే ముళ్ళు కొట్టి ఇట్లాంటి కండిషన్లో ఉండి రాలిపోతున్నటువంటి కాయలు ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో ఇట్లా గజ్జి మంగు ఏదైతే రాటింగ్ వచ్చి లేకపోతే ఇవి జరుగుతున్నటువంటి దీన్ని ఒరుగులుగా కన్వర్ట్ చేసే దానికోసం కూడా మనం ప్రయత్నం చేయొచ్చు.
ఓకే.
పది కేజీల పచ్చి నిమ్మకాయలను కట్ చేసి వేస్తే ఒక కేజీ ఎండు ఒరుగులు వస్తాయి, Ten is to one వస్తుంది.
హ్మ్. ఓ ten is to one.
సో పది కేజీల పచ్చి నిమ్మకాయలను డ్రై చేసినప్పుడు ఒక కేజీ ఎండు నిమ్మకాయలు అవుతాయి.
Okay.
ఈ ఒక కేజీ ఎండు నిమ్మకాయలను ఏం చేస్తారు?
రెండు ఒరుగు ఒరుగు.
ఒరుగులు.
హ్మ్.
ఒరుగులు కొనడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి రహేజా ఫుడ్ ఇండస్ట్రీ వాళ్ళు కావచ్చు, మార్కెట్లో ఉన్న చాలామంది నే మాకు నిమ్మ ఒరుగులు కావాలి అని చెప్పేసి ఉన్నారు.
ఓకే. ఓకే.
ఏం చేస్తారు వీటితోటి? లెమన్ పర్ఫ్యూమ్స్, లెమన్కు సంబంధించినటువంటి ఎసెన్స్ వాడే దగ్గర దీన్ని ఒరుగులను పౌడర్ రూపంలో చేసి కొన్ని రకాల లిక్విడ్కు సంబంధించినటువంటి దాంట్లో వాటిలలో వీటిలలో మనం దీన్ని వాడుకోవడం కోసం ఈ నిమ్మ ఒరుగులను వాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే. ఓహో! హుహు. హుహు.
కొన్ని మెడిసినల్ ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా వాడుతున్న పరిస్థితి ఉంది.
ఓకే.
సో దీన్ని ఒరుగులుగా కన్వర్ట్ చేసాం. సో చాలామంది ఈ కాయలు ఆ కాయలు అన్నీ మిక్స్ చేసి ఒక దాంట్లోనే కుట్టేసేసి ఒక దాంట్లోనే చేసినప్పుడు ఆ మార్కెట్లో పోయినప్పుడు అది రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు బస్తాకు సంబంధించింది జరిగినప్పుడు మనం మార్కెట్ యొక్క కాంపిటీషన్ ఓల్డ్ ట్రెడిషన్లో లేం, మనం మా మొత్తం మారిన యుగంలో ఉన్నాం.
రేటు. హ్మ్.
దేని దాన్ని మనం సెగ్రిగేషన్ చేసుకునేటువంటి సిస్టమ్కు అలవాటు పడాలి.
ఓకే.
రెండోది, ఇప్పుడు ముళ్ళు కొడుతుంది లేదా బాగా మెత్తగా ఉంది, బాగా పండు పండింది.
హ్మ్. హ్మ్.
ఈ పండు పండిన నిమ్మకాయలను స్క్వీజ్ చేసి జ్యూస్ చేసుకొని షుగర్లో అంటే బ్రైన్ సొల్యూషన్ లేదా షుగర్ సొల్యూషన్ అంటాం, చక్కెర పాకానికి వచ్చిన దాకా చక్కెరని తీసుకొని ఈ నిమ్మరసాన్ని తీసి దాంట్లో పోసేసేసి కనుక నిల్వ పెట్టుకుంటే ఇలా సుమారు సంవత్సరం వరకు నిల్వ ఉండడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఆస్ ఓకే. హుహు.
సంవత్సరంన్నర వరకు రిఫ్రిజిరే రిఫ్రిజిరేషన్ కండిషన్లో పెడితే one and half year to two years ఉంటుంది.
ఓకే.
రీఫ్రిజిరేషన్లో పెట్టకుండా ఉంటేనే సంవత్సరం వరకు నిల్వ ఉండేటువంటి అవకాశం ఉంది.
ఉంటది.
సో ఇట్లా మనం నిమ్మకు సంబంధించింది నిమ్మ డైరెక్ట్ మార్కెట్ అంటే consumer market, five K G box, ten K G box, twenty K G box, fifty K G box, ఏ బాక్స్ ప్యాకింగ్కి సంబంధించింది సూపర్ మార్కెట్ గ్రేడింగు, తర్వాత ఎక్స్పోర్ట్కు సంబంధించినటువంటి టైఅప్ తీసుకోవడం, ఒకవేళ అందుబాటులో దొరికితే ఎక్స్పోర్ట్కు సంబంధించినటువంటి దాంట్లో క్వారంటైన్ టెస్టులు చేయించుకొని ఆ క్వారంటైన్ టెస్ట్లో మన పెస్టిసైడ్ రెసిడ్యువల్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, ఏ పెస్ట్ వాడినాం, కొన్ని పెస్టులు వాడితే ఒక కంట్రీలో ఆ పెస్ట్కు సంబంధించి తీసుకునే పరిస్థితి లేదు, అలో చేయరు.
హుహు. అవును. Okay. గ్రేడింగ్ చేసుకొని హ్మ్. ఓకే. హ్మ్. అలో చేయరు. ఆ!
సో ఆ దానికి కూడా అపెడ వాళ్ళతో లింక్ అవి మన ఫార్మర్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ను కనుక లింక్ చేస్తే horticulture డిపార్ట్మెంట్లో horticulture officer ను సంప్రదిస్తే వాళ్ళు లింక్ చేస్తారు.
హుహు. హ్మ్.
లింక్ చేసినప్పుడు సో మన దగ్గర ఈ ప్రోడక్ట్ ఉంది, ఇన్ని కేజీలు ఉంది, ఇన్ని ఇన్ని ఎకరాలలో ఉంది, ఇంత టన్నేజ్ అవైలబిలిటీ ఉంది అని చెప్పేసి సమాజానికి తెలుస్తుంది.
ఓకే.
సో తెలిసిన దాన్ని దీన్ని లింక్ చేసుకొని చేయడం ద్వారా ఎక్స్పోర్ట్ లింకప్ దొరుకుతుంది.
అవును. హ్మ్.
ఇవన్నింటికి మించి గ్రేడింగ్ చేసుకోవడం, ఇదంతా సిస్టమ్ను ఇక్కడ నకరికల్లో ఉన్నటువంటి రైతులు, కటంగూరులో ఉన్నటువంటి రైతులు, వివిధ ప్రాంతాలకు సంబంధించిన రైతులంతా సంఘటితమై ఒక integrated pack house cum solar cold rooms సిస్టమ్ను కూడా ఎస్టాబ్లిష్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే. హ్మ్. ఓకే.
సో దాన్ని వాడుకలోకి తీసుకొని వస్తే, ఆ వాడుకలోకి తీసుకొచ్చినటువంటి దాంట్లో ఆ ఇంటిగ్రేటెడ్ ప్యాక్ హౌస్లో గంటకు రెండు టన్నులను గ్రేడింగ్ చేసేటువంటి గ్రేడింగ్ మిషన్ ఉంది.
ఓకే.
దాన్ని క్లీన్ చేసుకోవడానికి, వాష్ చేయడానికి, తర్వాత ఏ క్వాలిటీ యొక్క ఫ్రూట్ను ఆ క్వాలిటీకి సెగ్రిగేషన్ చేసేటువంటి సిస్టమ్ ఉంది.
ఓకే.
సో అట్లా ఒక సిస్టమ్ ఆఫ్ సెగ్రిగేషన్ కూడా మనకు జరుగుతుంది. నిమ్మకాయ పచ్చడి ఉంటుంది, ఊరబెట్టుకొని పచ్చడి పెట్టేసేస్తే ఏడాది వరకైతే
అవును. సో అంటే ఫార్మరే పచ్చళ్ళు తయారు చేసి అమ్మొచ్చు అంటున్నారా?
ఫార్మరే ప పచ్చళ్ళు తయారు చేసి అమ్మవచ్చు, లేదా ఫార్మర్ గ్రూప్స్ ఉన్నాయి already, Self help groups ఉంటాయి.
okay. Okay. హ్మ్.
వీళ్ళు కూడా ఒక ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ ఆల్రెడీ ఇప్పటికే తొంభై మంది రైతులకు, మహిళలకు పచ్చడి ట్రైనింగ్ ఇచ్చింది, వాల్యూ అడిషన్ నబార్డుకు సంబంధించిన ట్రైనింగ్ మహిళలు ఉన్నారు.
హుహు. హుహు.
వీళ్ళంతా కన్వర్షన్ చేసుకొని సో ఈ వాల్యూ అడిషన్లో నిమ్మను గనక పచ్చడి రూపంలో, పికిల్ రూపంలో కనుక పోతే నిమ్మకాయ పచ్చడ, నిమ్మకాయ జ్యూసు, నిమ్మకాయకు సంబంధించిన ఒరుగులు, నిమ్మకాయను direct market, export market, so ఐదు రకాల సిస్టమ్స్ ఉన్నాయి.
హ్మ్. expo export ఐదు రకాల మార్కెటింగ్ టెక్నిక్స్ ఉన్నాయి. హ్మ్.
సో ఒక రైతు తెచ్చిన నిమ్మకాయ ఒక్క పైసా వంతు కూడా వేస్ట్ అయ్యే పరిస్థితి లేదు ఇక్కడ.
ఓకే.
సో ఇవి కాకుండా ఇంకా ఏమైనా చేయొచ్చు, ఇంకేమైనా జరగవచ్చు అని అంటే ఈ లెమన్ పౌడర్ను బేస్ను అడ్ చేసుకొని పీలర్సు, లెమన్ పీలింగ్ చేసేటువంటి దానికి, లెమన్ డిష్ వాష్ను, సబీనా లేకపోతే సబ్బులు తయారు చేసే దాంట్లో కానీ, మిగతా హ్యాండ్ వాష్ తయారు చేసే దాంట్లో కానీ, డిష్ వాష్ తయారు చేసే గిన్నెలు తోమడానికి విమ్ జార్ ఎట్లయితే తీసుకుంటున్నామో, జిడ్డును పోగొట్టడానికి నిమ్మకాయ కావాలని చెప్పేసి మనం రెస్టారెంట్లో ఆయన డైరెక్ట్ ఎట్లా వాడుతుండో, సో ఆ లిక్విడ్ను డైరెక్ట్ నేరుగా ఉపయోగించుకొని కూడా దీనికి కూడా ఒక వాల్యూ అడిషన్కు పోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అవును. అవును. ఆహా!
ఇట్లా పోయినప్పుడు ఇది మనం చూస్తే ఏ రైతు ఇవన్నీ ఎట్లా చేస్తాడు, ఇదంతా జరిగేటువంటి అంశం కాదు.
పని కాదు. అంటే ఈ రైతు ఇండివిజువల్‌గా చేయడం కష్టమే కదా నిజంగానే.
ఇండివిజువల్గా చేయడం కష్టం కాబట్టి ఒక సొసైటీ రూపంలో ఏర్పడి ఒక సొసైటీయే దాన్ని పని చేస్తుంది.
ఓకే. హుహు.
ఇప్పుడు నేను ఆఫీసర్గా ఉండి నా పని నేను చేయాలి తప్ప అన్ని పనులు నేనే చేస్తా అని అనుకో అనుకోవడం మూర్ఖత్వం.
ఆ!
అట్లా రైతు తను చేసే పంట పండించే వరకు తన బాధ్యత,
ఆ!
ఆ పంటను వాల్యూ అడిషన్కు కన్వర్ట్ చేసేటువంటి బాధ్యత సంఘంది. మహారాష్ట్రలో ఫార్మర్స్ దగ్గరికి నేను వెళ్ళాను, మహారాష్ట్ర ఫార్మర్స్ని చూశాను.
ఓకే.
సహ్యాద్రి అనే ఒక ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ దగ్గరికి మేము వెళ్ళాము. మా ఎఫ్పిఓ కటంగూరు ఎఫ్పిఓకి సంబంధించినటువంటి దగ్గర ఉన్నప్పుడు అప్పుడు మేమందరం రైతులను కూడా తీసుకొని వెళ్ళిన పరిస్థితి ఉంది.
రైతులు తీసుకెళ్లారా? హ్మ్. అంటే అక్కడ ఎట్లుంది ప్రాక్టీస్ అది?
దాదాపు దాదాపు ఇరవై నాలుగు రకాల horticulture క్రాప్స్,
హుహు.
దానిమ్మకాయలను ఒలిసి గింజలను అజ్జేసి గింజలను ప్యాక్ చేసి వాళ్ళు నూట పద్నాలుగు దేశాలకు సప్లై చేస్తున్నారు.
ఓహ్! ఓకే.
దానిమ్మ గింజల్ని కాయ కాకుండా.
గింజల్ని, కాయ కాకుండా.
<chuckles>
తర్వాత గ్రేప్స్, నాసిక్లో గ్రేప్స్ బాగుంటాయి కాబట్టి ఏ గ్రేప్ ఆ గ్రేపు గుత్తి గుత్తిగా కాకుండా గ్రేప్ అంతా సపరేట్ అయిపోయి ఆ సపరేట్ అయిన గ్రేప్స్ మామూలుగా అందులోపల కట్ చేసేస్తే బూజు వచ్చే పరిస్థితి ఉంటుంది.
హ్మ్. అవును. హుహు.
సో అట్లా కాకుండా గ్రేప్స్ అన్నింటిని ఒక దగ్గరికి ప్యాక్ చేయడం, ఒకవేళ గుత్తి చేస్తే ఆ గుత్తి వరకే ప్యాక్ చేయడం సింగిల్గా.
హ్మ్. హుహు. సింగిల్. హ్మ్. సింగిల్. హుహు.
టమాటాను సాసు కెచప్, మీరు ఇప్పుడు ఏడ పోయి చూసినా కిసాన్ జామ్ అని మీకు తెలుస్తుంది,
అవును. కిసాన్ కెచప్పు, జాము.
జామ్ అని ఉంటుంది. దేశం మొత్తంలో ఎక్కడ పోయి చూడండి కిసాన్ జామ్ అంటే సహ్యాద్రి ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ అని ఉంటుంది, వేరే పేరే ఉంటుంది, వాళ్ళే సప్లయర్స్.
ఓహో! వాళ్ళే సప్లయర్‌లు. బ్రాండ్ వేరు.
బ్రాండు కిసాన్ జామ్, కిసాన్ అనే బ్రాండ్ వాళ్ళు పెట్టుకున్నది.
కిసాన్ వాళ్ళది. ఓకే. అవును.
సో ఇట్లా మన దేశంలోనే కాదు విదేశాలకు కూడా క్యాలీఫ్లవరు, క్యాబేజీ, మొత్తం కట్ ఫ్రూట్స్.
హుహు. హ్మ్. హుహు.
ఇవాళ రేపు అంత ట్రెండ్ మారింది, టైం లేదు, సాఫ్ట్వేర్ యుగం వచ్చింది, బయట నుంచి రెడీ టు ఈట్ ఇస్తున్నారు.
ఓకే. అంటే రె రెడీ టు ఈట్ ఇస్తున్నారు వాళ్ళిగ. ఓకే.
మొన్న కర్ణాటక రీసెంట్గా వెళ్ళినప్పుడు కర్ణాటక డ్రాగన్ ఫ్రూట్ అసోసియేషన్,
హుహు.
సో అట్లా రకరకాల ఫ్రూట్స్ అసోసియేషన్, మహారాష్ట్రకు సంబంధించినటువంటి అసోసియేషన్, నాసిక్కి సంబంధించినటువంటి ఫార్మర్స్ అసోసియేషన్, ఇట్లా రకరకాల అసోసియేషన్స్ ఉన్నాయి.
హుహు. హ్మ్.
మనం కూడా ఒక గ్రూప్ ఆఫ్ ఫార్మర్స్గా ఒక దగ్గర సంఘటితమయ్యి ఈ సంఘటితమైనటువంటి మార్కెటింగ్ సిస్టమ్ను వాళ్ళే సెగ్రిగేట్ చేసుకొని మనమే దాన్ని డిసైడ్ చేసినాం అనే పరిస్థితికి పోతే వస్తుంది.
ఓకే.
ఇప్పుడు నేను ఆఫీసర్గా ఉన్నాను, ఓ మస్తు చెప్పిండు ఆఫీసరు, మస్తుగా చెప్తాడు, అది చేస్తాడు, హే అది సాధ్యమయ్యే పని.
హ్మ్.
ఏది సాధ్యమయ్యే పని కాదు, ఎవ్వరికీ సాధ్యమయ్యే పని.
హ్మ్.
నేను నా తోటలో నేనుండి నా బత్తాయికాయలను వచ్చి నేను ఏరను, చెట్టుకు ఏరను, ఏర్పియను, జరగను, నేను కలెక్ట్ చేయను, పంపించను, ఇదే సిస్టమ్ ఉంటుంది.
<chuckles> అవును.
ప్రయత్నం మొదలైతే కదా, ఒక దగ్గర కాదు. ఇప్పుడు నిమ్మకాయ మూడు వందల అరవై ఐదు రోజులు రెస్టారెంట్ నడుస్తుంది, హోటల్ నడుస్తుంది.
అవును. <chuckles>
సంవత్సరంలో కనీసం ఐదు నుంచి ఆరు నెలలు ఏడు నెలలు అయితే పెళ్ళిళ్ళు ఉంటాయి.
అవును.
దసరా దీపాల లగ్గాలు కావచ్చు, శివరాత్రి లగ్గాలు కావచ్చు, సమ్మర్కు సంబంధించిన లగ్గాలు కావచ్చు, పెళ్ళిళ్ళు అనేక రకాల పెళ్ళిళ్ళు ఉన్నాయి.
అవునవును.
బర్త్డే ఫంక్షన్లు అయితే కంపల్సరీ ఉన్నాయి,
అవును. వేడుకలు చాలా ఉంటాయి గదా!
శారీ ఫంక్షన్లు వేడుకలు ఉన్నాయి.
హ్మ్.
ఈ వేడుకలు ఉన్న వాళ్ళందరికీ నిమ్మకాయలు అవసరం ఉంది.
హ్మ్.
ఎవరిని కలవాలి, ఎవరిని కలవాలి, ఎవరిని అడగాలి?
ఓకే. హ్మ్.
మళ్ళీ మధ్య దళారులనే అడిగి దళారుల దగ్గరనే పోయి కొనుక్కొని చేసినప్పుడు అది చేస్తున్నారు.
అవును.
ఇంకొక పాయింట్, దరిద్రమైనటువంటి కండిషన్ ప్రజెంట్ కొంచెం తగ్గింది, కానీ బిఫోర్ కోవిడ్ డీసీఎం లోడ్ల నిమ్మకాయలు పారబోసిన సంఘటనలు ఉన్నాయి.
హ్మ్. ఓకే. నేను అదే ఇందాకనే రోడ్డు పక్కన.
ఏంటి అంటే కార్బైడ్ వేసి కార్బైడ్ దాంట్లో పెట్టడం వల్ల ఆ కాయలు మొత్తం వన్ డేలా పచ్చి కాయలు పసరకాయలను కోస్తే కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎల్లో కలర్కు మారుతాయి.
అవును. యెల్లోయిష్‌గా ఓకే. ఓహ్!
ఈ ఎల్లో కలర్కు మారిన నిమ్మకాయలు ఈరోజు కన్జ్యూమ్ చేయకుండా రేపటికి ఆగిందనుకో,
హ్మ్. ఓకే.
ఎక్కడెక్కడైతే ఆ కార్బైడ్ యొక్క వాయువు ఇంటర్నల్గా స్ప్రెడ్ అయిందో అక్కడ మొత్తం బుడ్డు బుడ్డు అయిపోయి కుళ్ళిపోతుంది, కాయ మొత్తం కుళ్ళిపోతుంది,
దానికి హ్మ్. నిమ్మకాయ. నిమ్మ పండు. ఓహ్!
విపరీతమైన స్మెల్ వస్తుంది.
హ్మ్.
నిమ్మకాయ స్మెల్ నిమ్మకాయకు సంబంధించింది జరిగితే ఎవరు ఇబ్బంది పడరు, కానీ ఇంటర్నల్గా వేరే స్మెల్ వస్తుంది.
హుహు.
ఈ పండ్లకు ఉన్నటువంటిది కూరగాయల ఉన్నటువంటి దాంట్లో ఒకదాని యొక్క కుళ్ళిపోయిన రసం ఇంకో దాని మీద పడితే ఆటోమేటిక్గా ఈ పండు కూడా ఖరాబ్ అయిపోతుంది.
ఖరాబయిపోతది. హ్మ్.
అట్లా లోడు లోడ్లు ఎత్తి లోడ్లు లోడ్లు కూడా పారబోసిన పరిస్థితులు ఉన్నాయి.
హ్మ్. బాబా! హ్మ్.
కార్బైడే లేకుండా నిమ్మకాయను కనుక ఇస్తే, ఫ్రిడ్జ్లు వేస్తే పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు ఖరాబు కాకుండా ఉంటుంది.
హ్మ్. హుహు. ఓకే.
ఒకవేళ ఫ్రిడ్జ్లు వేసినా అది దాని తోలుతోటి ఇట్లా ముసలిగా అయినట్టు కుచించుకుపోయి దగ్గరకు అవుతుంది తప్ప ఖరాబ్ అయ్యే గుణం ఉండదు.
ఆ!
ఈజీగా పది రోజులు ఎనిమిది రోజులు ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
సో ఈ కార్బైడ్ వేయడం వల్ల ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల్లో కొలాప్స్ అయ్యే పరిస్థితి, క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ అయిపోతుంది. <chuckles> ఓకే.
సో అవకాశం ఉంది. షెల్ఫ్ లైఫ్ మనకు రోజుకే పాలేమనుకో ఇరవై నాలుగు గంటలు పాలను ఉంచలేం.
అవును.
పొద్దుగాల మార్నింగ్ విడితే తొమ్మిది గంటలకు పది గంటలకల్లా పాలు ఖరాబ్ అవుతున్నాయి. అట్లాంటిది పాలల్లో ఫ్యాక్టరైజేషన్ చెప్పేసేసి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు వచ్చేసేసి పాలను అది చేసి వన్ వీక్ షెల్ఫ్ లైఫ్ పెంచినటువంటి పరిస్థితి.
అవును.
స్వతహాగానే నిమ్మ బత్తాయికి ఒక వారం రోజుల నుంచి పది రోజులు ఉండగలిగే గుణం ఉంది.
హ్మ్. ఉండగలిగాయి. హ్మ్.
దాని గుణాన్ని బట్టి మనం పోవాలి, దాని గుణాన్ని బట్టి మనం మార్పు జరగాలి, ఇన్నోవేషన్ జరగాలి.
ఓకే. ఓకే.
ఇన్నోవేషన్ యాక్టివిటీ ఎవరో చేసి ఎవరో అది ఎక్కడో ఒక దగ్గర ప్రయత్నం మొదలైతే సో ఆ ఆ గుంపుగా ఉన్నటువంటి టీం అంతా ఒక దగ్గరికి వచ్చినప్పుడు డెఫినెట్లీగా సక్సెస్ అనేది వస్తుంది.
ఆ! ఓకే. హుహు. సో హ్మ్.
సో కాబట్టి కార్బైడ్ కావచ్చు, మిగతాది కావచ్చు, ఇట్లాంటి వాటిని పెట్టకుండా జ నేరుగా వాడుతూ ఆరోగ్యాలను ఖరాబ్ చేసుకోకుండా, క్యాన్సర్ లాంటివి రానియకుండా.
పెట్టకుండా. ఓకే. <chuckles> ఓకే.
అంటే మీరు అమ్మొచ్చు, కానీ అమ్మినోనికి వాడు కొన్నోడు మొత్తం కూడా వాళ్ళ ఇంటి లాదిల్ పాదు ఆరోగ్య సమస్యలు తెప్పియాలనే ఏ రైతు కూడా ఉండదు.
కొన్నోడు అవును.
కాబట్టి రైతు సోదరులకు ఎవరైనా మిస్గైడ్ చేస్తే అట్లాంటి విషయాలకు దరి చేరకుండా చాలా సున్నితంగా నిమ్మ బత్తాయి అంశాన్ని వన్ డిస్టిక్ వన్ ప్రోగ్రామ్ కింద ఇప్పటికే సిట్రస్ జాతులకు సంబంధించింది చేయాలని చెప్పి ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా డిపార్ట్మెంట్ తరపు నుంచి గతంలో కట్టంగూరు ఎఫ్పిఓ వారు టీం అంతా కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది.
ఓకే. ఓహ్! హుహు. ఓకే.
ఒకవేళ ఇన్నోవేషన్కు సంబంధించింది వన్ డిస్టిక్ వన్ ప్రోగ్రాంలో సెలెక్ట్ అయిన మన కట్టంగూరు ఎఫ్పిఓకి సంబంధించిందే కావచ్చు, నల్గొండకు సంబంధించినటువంటిదే కావచ్చు, ఒక నిమ్మ బత్తాయికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలంటే మాత్రం ఒక సంఘటితమైనటువంటి టీం అనేది ఉండాలి.
అవును.
ఇంకొక చివరి ప్రశ్న కొంతమంది రైతులు అడిగింది ఏంటంటే ఎన్ని ఎఫ్పిఓలు ఉండొచ్చు, ఎంతమంది జరగవచ్చు, ఎంతమంది?
అవును.
సార్ సహ్యాద్రి ఎఫ్పిఓ తీసుకోండి,
హ్మ్.
అంటే డెబ్బై వేల ఎకరాలు, ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల మంది రైతులు వాళ్ళ కుటుంబాల నుంచి పొలాల నుంచి కొంటారు.
ఎకరా. ఉంటా. ఓకే. హుహు.
వాళ్ళకు రిస్ట్రిక్షన్ ఏం లేదు, ఈ ఊరు ఆ ఊరు ఈ మండలం ఆ మండలం అని.
హ్మ్. ఓకే. క్వాలిటీ ఉంటే తీసేసుకుంటారు.
క్వాలిటీ ఉంటే తీసేసుకుంటారు. ఇక్కడ నల్లగొండన, కట్టంగూర, నకరేకల్లా, ఇంకోట, వేములపల్లె, మల్కపట్నమా, ఇంకొక ఊరుకు సంబంధించినటువంటి వ్యవహారం అవసరం లేదు.
అవును.
ఇక్కడ నల్లగొండల నిమ్మ బత్తాయికి సంబంధించింది ఉంది.
హ్మ్.
వన్ డిస్టిక్ వన్ ప్రోగ్రాంలో వన్ క్రాపు నిమ్మ బత్తాయి సిట్రస్కి సంబంధించినటువంటి క్రాపు, వన్ క్రాప్ మీద సంఘటితమై వన్ క్రాప్ మీద కట్టంగూరు ఎఫ్పిఓనే కావచ్చు, నల్గొండ ఎఫ్పిఓకి సంబంధించిందే కావచ్చు, నల్గొండలనే ఒక ఫెడరేషన్ ఆఫ్ ఎఫ్పిఓస్గా తయారు చేసిందే కావచ్చు, నల్గొండ నిమ్మాని నల్గొండ బత్తాయి అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్గా తయారు చేసుకొని ఇక్కడ మీది మాది అనే భేదాలు ఎవరైనా జాయిన్ కావచ్చు.
ఓకే. అవును. అవును. అవును.
ఎఫ్పిఓ అనేది ఒక ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్.
అవును.
రైతులు తాము పండించిన ఉత్పత్తులను తామే మార్కెటింగ్ చేసుకోవడానికి పెట్టుకున్నటువంటి ఒక సంస్థ.
అవును.
ఆ సంస్థలో నిమ్మ ఉండొచ్చు, బత్తాయి ఉండొచ్చు, మామిడి ఉండొచ్చు, జామ ఉండొచ్చు, కూరగాయలు ఉండొచ్చు, పండ్లు ఉండొచ్చు, వరి ఉండొచ్చు, మక్కలు ఉండొచ్చు, పత్తి ఉండొచ్చు, ఎన్నెన్న పండ్లు ఉండొచ్చు.
అవును. అవును.
సో ఇలా ఒక ప్రాంతం దాన్ని ఒక ప్రాంతానికి అది చేయకుండా ఒక జిల్లాకు కూడా దాన్ని కన్వర్షన్ చేసుకొని కూడా మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
సరే.
ఇప్పటికే చాలా ఆలస్యమైంది. జిల్లాలో ఉన్నటువంటి ఈ సమస్యను ఇంకా పోతూ పోతూ ఉంటే బత్తాయి తోటలు తీస్తున్నాం, నిమ్మ తోటలు తీస్తున్నాం, ఇంకా తీసేస్తున్నాం, పోతున్నాం.
అవునవును. అవును.
సార్ ఈ మన ఊర్లో తీసేయచ్చు, కానీ డిమాండు ప్రపంచవ్యాప్తంగా ఉంది కదా.
ఉంది. ఉంది. అవును.
ప్రపంచవ్యాప్తంగా రోజు రోజు జనం పెరుగుతున్నారు, బర్త్డేలు పెరుగుతున్నాయి, సావులు పెరుగుతున్నాయి, దినాలు పెరుగుతున్నాయి, అన్నీ పెరుగుతున్నాయి.
అవును.
ప్రతి అంశానికి మన యొక్క పండు అవసరం ఉంది, నిమ్మకాయ అవసరం ఉంది, లేదా బత్తాయికాయ అవసరం ఉంది.
అవును. అవును. హ్మ్.
సో మనము అలిగి
<chuckles> అవును.
ఆపేయడం కంటే నిలబడి దాని గురించి అన్వేషించడం, దాని గురించి ముందలికి నడవడం అనేది కనుక చేస్తే డెఫినెట్లీ మంచి భవిష్యత్తు ఈ నిమ్మ బత్తాయికి దీర్ఘకాలికంగా తరాలకు తరాలుగా అందించడానికి అవకాశాలు ఉన్నటువంటి పంట అది.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే ఓకే thank you Sagar, నమస్తే.
నమస్తే అండి, thank you అండి. మన ప్రయత్నం, మీరు చేసిన ప్రయత్నానికి, సమగ్ర ప్రయత్నానికి ఏం చేస్తే బాగుంటుంది అంటే నిజానికి అనిపించింది.
ఓకే ఓకే. అవును
అంటే ఓపెన్ డిస్కషన్, ఇప్పుడు దాని మీద వర్క్ చేసినాను కాబట్టి, దాని మీద ఆలోచన ఉంది కాబట్టి మీరు అడగంగానే డెఫినెట్లీ దీని మీద ఒక ప్రయత్నం చేస్తే బాగుంటుందని అన్న.
అవును అవును, అందుకని అవును అవును.
నిజంగా భూమిపుత్ర వాళ్ళు చాలా గొప్ప ప్రయత్నం చేశారు.
Okay okay, thank you.
యావత్ నల్గొండ నిమ్మ బత్తాయి రైతుల తరపున భూమిపుత్రకు వందనాలు.
<laughs> Okay okay, thank you, thank you Sagar.
Thank you.